Hi, hello, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. ఇవాళ నేను మీకు munagaku egg fry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మునగాకు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మునగాకుని శుభ్రంగా వలిచి పెట్టుకున్నాను. కాడలు లేకుండా అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. 2 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను. మునగాకు మనకు ఈజీగా మనం వలిచే టైం లేదు అనుకుంటే ఒక క్లాత్లో, కాటన్ క్లాత్లో కానివ్వండి, బియ్యం పెట్టుకునే సంచిలో కానివ్వండి, చుట్టి నైట్ అంతా పక్కన పెట్టేస్తే అదే ఈజీగా వచ్చేస్తుంది. పుల్లలతో సహా విడివిడిగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మునగాకుని శుభ్రంగా 4-5 సార్లు కడుగేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు ఉడికించుకోవడానికి కొంచెం అంతా ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. రాళ్ళుప్పు యాడ్ చేసుకోండి, రుచిగా ఉంటుంది. అలాగే ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. లేతాకైతే కొంచెం నీళ్ళు తక్కువ పోసుకోండి, కొంచెం ముదురాకు అనుకోండి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టేసి నేను బాగా ఉడికించేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనం ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. ఇలా ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లోనే యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ఈ విధంగా చేసుకుంటున్నాను. మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు మనం ఉడికించేసుకుందాం, స్లో ఫ్లేమ్లో ఉంచుకొని. చూసారు కదా, మన మునగాకులో నీళ్ళంతా ఎగిరిపోయాయి. సో మనకు మునగాకు ఉడికిపోయింది. దీన్ని కంప్లీట్గా చల్లార్చుకోవడానికి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసి చల్లారిపోయిన తర్వాత ఇందులో ఉన్నటువంటి నీళ్ళని గట్టిగా పిండేసేయాలి. పిండి ఆకును తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నేను ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో మనకు సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు యాడ్ చేశాను. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా వెల్లుల్లిపాయలు వేయడం వల్ల కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి ఇందులో యాడ్ చేశాను. ఈ ఉల్లిపాయల మిశ్రమం అంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న మునగాకు మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా నేను పిండేశానండి. పిండి మునగాకును తీసుకున్నాను. మనం నీళ్ళతో పాటు వేస్తే వగరుగా అనిపిస్తుంది, అందుకనే మనం గట్టిగా పిండేసి యాడ్ చేయాలి, అప్పుడు వగరు ఉండదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం అంత పసుపు, అలాగే ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెమంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీ కారంకి సరిపడా మీరు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఈ మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం స్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ఒక 50% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఎగ్స్ని అయితే ఇలా వేసుకుంటున్నాను. ఈ 2 కోడిగుడ్లని మనం ఈ ఎల్లో కలర్ ఉంది కదా, దాన్ని మాత్రం కొంచెం బ్రేక్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఎక్కువగా కదపకుండా మనం ఇలా చేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన వదిలేద్దాము. ఇప్పుడు మొత్తం అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా ఎగ్ అలాగే మునగాకు రెండు సపరేట్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు munagaku egg fry అయితే రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మునగాకు చాలా హెల్దీ అండి. మునగాకు ఎగ్ కూడా చాలా మంచిది కాబట్టి మీరు లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి ఇది చేసి పంపించినట్లయితే ఇష్టంగా తింటారు. చూసారు కదా, మన ఎగ్ మునగాకు రెడీ అయిపోయింది. సో ఈజీగా చేసి చూపించాను కదా, ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో మనకు లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే అదిరిపోతుంది. సో చాలామంది అయితే ఇవి డైరెక్ట్గా ఇలాగే తినేస్తారు స్నాక్స్ టైప్లో. సో ఈ విధంగా చేసుకొని ఇంట్లో వాళ్ళకి తినిపించండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన Laddu vlogs 369 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.